ఈ వీడియోలో అల్యూమినియంతో తయారు చేయబడిన మినీ రోకలి మరియు పొత్రాలను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. ఈ చిన్న రోకలి పొత్రాలను సాధారణంగా పూత పోయడం మరియు యంత్రాలు చెక్కే పద్ధతిలో తయారు చేస్తారు. ఈ తయారీలో రోకలి అచ్చు, పొత్రం అచ్చులను ఇసుక లేదా లోహాలతో తయారు చేస్తారు. స్వచ్ఛమైన అల్యూమినియాన్ని అధిక ఉష్ణోగ్రత వద్ద కరిగిస్తారు. కరిగిన అల్యూమినియం మిశ్రమాన్ని జాగ్రత్తగా అచ్చులలోకి పోస్తారు. మిశ్రమం చల్లబడి ఘనీభవించిన తర్వాత దానిని అచ్చు నుండి బయటకు తీస్తారు. బయటకు తీసిన రోకలి పొత్రాలను ఖచ్చితమైన కొలతలతో లేత్ యంత్రం ద్వారా చెక్కుతారు. ఈ ప్రక్రియలో సరైన గుండ్రటి ఆకారం మరియు నునుపైన ఉపరితలం వస్తుంది. తయారైన వాటిలో ఏవైనా పదునైన అంచులు, అదనపు లోహపు ముక్కలు ఏవైనా ఉంటే వాటిని తొలగిస్తారు. నునుపైన ఉపరితలం కోసం వాటిని పాలిష్ చేస్తారు. ఆకర్షణీయంగా కనిపించేందుకు వాటి మీద డిజైన్స్ కూడా వేస్తారు. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ప్యాక్ చేసి షాప్స్కు సప్లై చేస్తారు. అన్ని మాటలకు ఒక మాట అండి, అల్యూమినియంతో తయారు చేయబడిన రోకళ్ళు పొత్రాలు ఆరోగ్యానికి హానికరం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.